DEVINENI AVINASH గారు ఆయనకి రాజకీయ అనుభవం లేదు, ఇదే మొదటిసారి, ఆయన ఓడిపోతాడని చెప్పి గద్దె రామ్మోహన్ గారు అంటున్నారు.
ఆయనే ఓడిపోతాడు. ఆయనకు అనుభవం లేకపోయినా అవినాష్ గారు ప్రతి ఏరియాలో తిరిగి ఆయన వచ్చిన తర్వాత రిటర్న్ వాళ్ళు తీసుకొచ్చాడు.
ఓకే. మరి రామ్మోహన్ గారు ఏంటి నేనే తీసుకొచ్చానని చెప్పి గద్దె
లేదు లేదు లేదు, ఆయన ఎక్కడ తీసుకొచ్చాడు? అక్కడికెక్కడో కట్టి ఒక పావు కిలోమీటర్ కట్టి వదిలేశారు వాళ్ళు. ఇప్పుడు అవినాష్ గారు వచ్చిన తర్వాత పూర్తయింది. ఇది ఆ పక్కదే మొత్తం 2 బస్ స్టాండ్ వరకే.
ఓకే, బస్ స్టాండ్ వరకు.
ఇక్కడ రామలింగ కట్ట దగ్గర నుంచి ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వరకే పూర్తి చేసింది ఈయనే. రామ్మోహన్ రావు అసలు ఏం చేయలే.
ఓకే.
ఎప్పుడన్నా తుఫాన్లు గిఫాన్లు వచ్చి చేసినా కానీ కనీసం పులిహోర పొట్లాలు కూడా ఇవ్వలే మాకు. ఎవరో ఇప్పుడు గద్దె రామ్మోహన్
2 సార్లు గెలిచారు కదా బాబాయ్ ఆయన.
ఏ వేస్ట్ అమ్మా వీళ్ళు. ఏం కావాలన్నా కానీ ఆయన స్పందించి మన ఇళ్ళ దగ్గరకు వచ్చి అన్నీ చేస్తాడు ఆయన అవినాష్ గారు.
అవినాష్ గారు అనుభవం లేదని చెప్పేసి అంటున్నారు.
లేదు లేదు, అనుభవం అనేది ఇప్పుడు పనులు చేస్తాను, అనుభవం ఎందుకు? 100కి 100 పాళ్ళు అవినాష్ గారు గెలుస్తారు. ఈసారి అవినాష్ గారు ఇప్పుడు కాదు, ఇంకా 3 సార్లు అవినాష్ గారు వస్తాడు.